చెప్తారా? నా పేరు జాగ్రత్త. బంజారా గిరిజన సమైక్య, అదేవిధంగా బంజారా గిరిజన విద్యార్థి సమైక్య జాతీయ రాష్ట్ర కమిటీల యొక్క ఆధ్వర్యంలో వచ్చే సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నటువంటి గిరిజన సమస్యలపైన, గిరిజన ప్రజలు ఏవైతే కోల్పోతా ఉన్నారో వాటి హక్కుల సాధన కోసం, అంతేకాకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో గిరిజనులకు నిజంగా అందాల్సినటువంటి అందుతున్నాయా, మనం ఏం కోల్పోతా ఉన్నాము, ప్రతిసారి ఎన్నికల సమయంలో అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులు మన యొక్క ఓట్ల కోసం, సీట్ల కోసం మనల్ని లేనిపోని యొక్క మాటలతో, కల్లిబొల్లి మాటలతో మన ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి యొక్క నిజమైనటువంటి యొక్క హామీలని అమలుపరచకపోక మనకి నిజంగా మన జాతికి నష్టం కలిగించేటువంటి యొక్క నిర్ణయాలు కూడా ఈ రాజకీయ పార్టీల యొక్క అధ్యక్షులు, ప్రభుత్వాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మనం ఒకసారి ఆలోచించుకుంటే తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో నిజంగా గిరిజన జాతిలోకి ఇతర కులాలను చేరుస్తామని చెప్పినప్పుడు కూడా అప్పుడు కూడా అన్ని కుల సంఘాలు కూడా మమేకమయ్యి వాటిని చేరిస్తే మనం ఎంత నష్టపోతామో ప్రభుత్వానికి కనువిప్పు చేసే విధంగా చేయడం జరిగింది. అప్పుడు మన తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దానిపైన కొంచెం ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మన గిరిజనుల బతుకులు మారుతాయనుకున్నా అనుకుంటే ఓట్లేస్తే ఈయన కూడా సేమ్ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి యొక్క విధానాలను కూడా చేసి మనల్ని కూడా తీవ్రంగా నష్టపరిచే విధంగా కూడా చేసినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే పార్టీల కంటే కూడా మన జాతి ముఖ్యమని అన్ని వర్గాల వారు, అన్ని కుల సంఘాల వారు కూడా మనకు మద్దతు ఇచ్చి మన జాతీయ ముఖ్యం, జాతి తర్వాతనే ప్రభుత్వాలు, జాతి తర్వాతనే పార్టీ అనేటి అనేటువంటి నిదానంతో అన్ని పార్టీల్లో పనిచేసినటువంటి రాజకీయ నాయకులు, గిరిజన నాయకులు వేదికపైకి వచ్చి కూడా వాటిని మనం తిప్పికొట్టడం జరిగింది. ఇవాళ ఈ చర్చా వేదిక కార్యక్రమం ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాల వల్ల మనకేం మేలు జరిగింది, ఈ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మనకు ఏం ఏం మేలు జరిగింది, ఏం కోల్పోతున్నాము, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులు పడుతున్నటువంటి కష్టాలని మేధావులతో అందరితో కలిసి కూడా ఒక చర్చా వేదిక కార్యక్రమాన్ని మనం రూపొందించుకోవడం జరిగింది. అందుకు గాను ఇవాళ అనంతపురం జిల్లా ఆర్ఎన్బి అతిథి గృహంలో కూడా మనమందరము ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎస్టీసీఎల్ నాయకులు అయితే కానివ్వండి, ఇక్కడ టీఎస్ఎఫ్ కూడా మాకు సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఇక్కడ రాలేకపోయినా కూడా వారు కూడా మాకు ఫోన్లలో మేము కూడా మీతో మీరు చేసేటువంటి యొక్క ప్రోగ్రాంలో మేము కూడా పాల్గొంటామని జనసేన, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి యొక్క ఎస్టీసీఎల్లో అటువంటి నాయకులు కూడా మా ఫోన్లో కూడా ఇవాళ మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాబోయేటువంటి, ఎందుకంటే అతి త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, కావున సంక్రాంతి కల్లా కూడా అన్ని రాజకీయ పార్టీలు మేనిఫెస్టో విడుదల చేసేటువంటి యొక్క అవకాశం ఉంది. కావున మేనిఫెస్టో విడుదల చేసేకంటే ముందు కూడా మనమందరం మేధావులు, అన్ని రాజకీయ పార్టీల పైన గిరిజన నాయకులు కూడా ఆరో తారీఖు విజయవాడకు వచ్చి మీ యొక్క అభిప్రాయం, మనం మనకి ఏం కావాలి, మనకి ఎటువంటి రాజకీయ నాయకులైతే మన యొక్క హక్కుల్ని సంపూర్ణం చేస్తారో అటువంటి వారికి మనం మద్దతు ఇద్దామా, నిజంగా మన జాతి అభివృద్ధి కోసం పడే పాటుపడేటువంటి వాళ్ళ యొక్క వాళ్ళకి మద్దతు ఇద్దామా. కాబట్టి కూలంకషంగా చర్చించి అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులు కూడా మనము ఒక మెమరాండం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని అనేది మేము కార్య కార్యరూపంలో దాల్చడం జరిగింది. కావున ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అనంతపురం జిల్లా నుంచి మీ అందరూ కూడా మేమందరం ఒకటే పిలుపునిస్తా ఉన్నాము. మనలో ఎంత విభేదాలున్నా కూడా, స్వార్థాలున్నా కూడా, మీరు ఏ రాజకీయ పార్టీలో పనిచేసినా కూడా మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే మన జాతి మనుగడ కోసం మనం తీసుకోవాల్సిన యొక్క సమయం అనేది ఆసనమైనది. కావున ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మమ్మల్ని పిలవలేదనేటువంటి ఒక భావనతో కాకుండా ఈ మీడియా తరపు నుంచి, సోషల్ మీడియా తరపు నుంచి మీరందరూ చూసి రేపు నెల ఆరవ తారీఖు విజయవాడ కేంద్రంగా కూడా జరగబోయేటువంటి చర్చా వేదిక కార్యక్రమంలో పాల్గొని మీరందరూ కూడా మీ యొక్క అభిప్రాయాలను మాకు తెలియజేయాల్సిందే కూడా ఈ వేదికపై నుంచి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో మనం చూసుకుంటా ఉంటే ఇవాళ నిరుద్యోగ యువత ఎంతో మోసపోవడం జరిగింది. సకాలంలో ఉద్యోగాలు లేక ఇవాళ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. కావున ఇటువంటి అంశాలపైన కూడా మనం డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కావున మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను బంజారా గిరిజన సమైక్య జాతీయ రాష్ట్ర కమిటీ తరపున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మీరు ఆరవ తారీఖు విజయవాడ కేంద్రంగా వచ్చి చర్చా వేదిక కార్యక్రమంలో పాల్గొని మీ అమూల్యమైనటువంటి యొక్క సందేశాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. నా పేరు రమావత్ సురేష్ నాయక్. నేను బంజారా గిరిజన సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు.